శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ భగవానుడు అందించినటువంటి అద్భుతమైన భగవద్గీతలోని శ్లోకాలను మనం ఒక్కొక్కటి అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం. అందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? కౌరవ సేనలు యుద్ధానికి సిద్ధం అని శంఖానాదం చేసిన తరువాత మనం ఇకపైన నిశ్శబ్దంగా ఉంటే అది పిరికితనం అవుతుంది అని పాండవుల పక్షాన ఉన్న శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీముడు వీరు ముగ్గురు కూడా వారి వారి చేతిలో ఉన్న శంఖాలను పూరించారు అన్న సందర్భం వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు పాండవుల పక్షాన ఉన్న వీరులు, అదేవిధంగా పాండవుల సైన్యానికి అధినేత అయినటువంటి ధర్మరాజు ఏం చేశారో అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది 16వ శ్లోకం, 17వ శ్లోకం, 18వ శ్లోకం యొక్క అర్థం. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవస్య నఘోష మణిపుష్పకౌ కాశ్యస్య పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటస్య సాత్యకిశ్చ పరాజితః ద్రుపదో ద్రౌపదేయస్య సర్వసః పృథివీపతే సౌభద్రస్య మహాబాహుః శంఖాన్ దద్మతుః పృథక్ పృథక్. అంటే పాండవుల యొక్క రాజు, కుంతీదేవి యొక్క కుమారుడైన ధర్మరాజు అనంత విజయం అనే తన శంఖాన్ని తీసి పూరించాడు. వెనుకాతలే నకులుడు సుఘోషం అనే శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాన్ని పూరించారు అన్నది ఈ 16వ శ్లోకం యొక్క అర్థం. ఇక్కడ కుంతీపుత్రుడు పాండవుల యొక్క రాజు అని చెప్పబడింది. కుంతీదేవి ఎవరు అన్నది అందరికీ తెలుసు. శ్రీకృష్ణుడి యొక్క తండ్రి వసుదేవుడు. ఈ వసుదేవునితో పాటు పుట్టిన అక్కా చెల్లెళ్ళు ఎందరో ఉన్నారు. అందులో ఒకరు ఈ కుంతీదేవి. వసుదేవుడు ఉండే రాజ్యానికి పక్క రాజ్యాన్ని పాలించేవాడు కుంతిభోజుడు. ఆ కుంతిభోజుడు వసుదేవుని యొక్క తండ్రి ఇద్దరు కూడా మిత్రులు. ఆ కుంతిభోజుడికి సంతానం లేదు. దాంతో ఆ వసుదేవుని యొక్క తండ్రితో, నీకు ఎంతోమంది ఆడపిల్లలు ఉన్నారు కదా, నాకు ఒక బాలికను దత్తత ఇవ్వు అంటే వసుదేవుని యొక్క తండ్రి తన కూతురైన పృథ, అంటే కుంతీదేవికి పృథ అని పేరు, ఆమెను కుంతీరాజు దత్తతకు తీసుకొని పెంచాడు కాబట్టే ఆమెకు కుంతి అనే పేరు వచ్చింది. ఆ కుంతీదేవి మహాత్మురాలు. అందుకే ఆమె కడుపున మహాత్ములే పుట్టారు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు. ఎంత కష్టపడిందో ఆ మహాతల్లి. భర్త పాండురాజు మరణించాక చిన్నపిల్లలను ఎంత జాగ్రత్తగా పెంచిందో.
ఆఖరున కుంతీదేవి శ్రీకృష్ణుణ్ణి చూసి వేడుకుంటుంది, కృష్ణ, మాకు ఎప్పుడూ కష్టాలే ఇవ్వు, మాకు సుఖం వద్దు. ఎందుకు అంటే సుఖం ఇచ్చావు అంటే నిన్ను స్మరించడం మరిచిపోతాం, నీ నామాన్ని కూడా మేము పలకము. అదే కష్టాలు ఇచ్చావంటే నిన్ను ఎప్పుడూ స్మరిస్తూనే ఉంటాం. మాకు సుఖం కన్నా దుఃఖంలో నిన్ను ఎప్పుడూ స్మరించడమే, నీ నామం చెప్పడమే మాకు కావాలి అని వేడుకుంటుంది ఆ మహాతల్లి. అటువంటి తల్లికి పుట్టిన వాడు ప్రస్తుతానికి రాజు కాకపోయినా ధర్మానికి ఎప్పుడూ రాజు ధర్మరాజే. అటువంటి ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని పూరించగానే వెనుకాతలే నకుల సహదేవులు శంఖాన్ని పూరించారు. వారు ముగ్గురు కూడా శంఖానాదం చేయగానే వారితో పాటు మిగిలిన పాండవుల సైన్యంలో ఉన్న వీరులందరూ కూడా శంఖానాదాన్ని చేశారు. వారు ఎవరు అంటే కాశీరాజు, శిఖండి. ఈ శిఖండి ఎవరో తెలుసు కదా, మరణం లేని వరాన్ని పొందిన భీష్మాచార్యుల వారిని 10వ రోజు యుద్ధంలో హతమార్చడానికి కారణమైన వాడు ఈ శిఖండి. అటువంటి శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రౌపదీదేవి యొక్క కుమారులు ద్రుపదుడు, సుభద్రాదేవి యొక్క కుమారులు, మిగిలిన మహావీరులందరూ కూడా వారి వారి చేతిలో ఉన్న శంఖాలను పూరించారు అన్నది ఈ 17, 18వ శ్లోకం యొక్క అర్థం. ఇంతమంది శంఖానాదం చేసిన తరువాత ఆ యుద్ధరంగంలో ఏం జరిగిందో మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.